కర్ణాటకకు చెందిన ఒక మహిళ కేరళను సందర్శించడానికి వచ్చింది. ఆ సమయంలో ఆమె ఫోన్ ఒక బీచ్లో పడిపోయింది. దానికోసం వెతకడానికి సుదీర్ఘ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. సదరు మహిళ ఐఫోన్ తిరిగి లభించే వరకు ఈ ఆపరేషన్ కొనసాగింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది చూసిన నెటిజన్లు మండిపడుతున్నారు. ప్రభుత్వ అధికారులు చేసిన పనికి ప్రజలు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో యాంటిలియా చాలెట్స్ అనే ఖాతా ద్వారా షేర్ చేయబడింది. ఈ వీడియోను లక్ష మందికి పైగా వీక్షించారు. ఈ వీడియోపై తీవ్ర స్థాయిలో కామెంట్ చేస్తూ తమ స్పందనలను తెలియజేస్తున్నారు. పూర్తి వివరాలకు వెళ్తే, మా బంగ్లాలో ఉంటున్న కర్ణాటక మహిళ లక్ష యాభై వేల రూపాయల విలువైన ఐఫోన్ బీచ్లోని పెద్దరాళ్ల మధ్య పడిపోయిందని కర్ణాటక రిసార్టులోని ఇన్స్టాగ్రామ్లో వీడియో షేర్ చేయబడింది. ఎంత వెతికినా ఫోన్ దొరకలేదు. దాంతో ఫోన్ను తిరిగి పొందడానికి కేరళ ఫైర్ అండ్ రెస్క్యూకి ఏడు గంటల సమయం పట్టిందని రాశారు. కాగా వీడియోపై స్పందించిన నెటిజన్లు ఇది డబ్బు వృధా కాదా అని ప్రశ్నించారు. మొబైల్ ఫోన్ల కోసం శోధించడానికి రెస్క్యూ టీంని ఉపయోగించడం చూసి నేను ఆశ్చర్యపోయాను అని ఒక Instagram వినియోగదారు రాశారు. ఆ బండరాళ్ల మధ్య ఏదైనా జంతువు చిక్కుకుపోయిందేమో అనుకున్నాను, కానీ ఇది అద్భుతంగా ఉందంటూ ఇంకొకరు ఎద్దేవా చేశారు. ఇది మన డబ్బు వృధా తప్ప మరొకటి కాదని ఒకరు రాశారు. ఇది డబ్బును వృధా చేయడమే కాకుండా వనరులను కూడా వృధా చేయడమేనని ఒకరు రాశారు. కర్ణాటకకు చెందిన ఒక మహిళ కేరళను సందర్శించడానికి వచ్చింది. ఆ సమయంలో ఆమె ఫోన్ ఒక బీచ్లో పడిపోయింది. దానికోసం వెతకడానికి సుదీర్ఘ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. సదరు మహిళ ఐఫోన్ తిరిగి లభించే వరకు ఈ ఆపరేషన్ కొనసాగింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది చూసిన నెటిజన్లు మండిపడుతున్నారు. ప్రభుత్వ అధికారులు చేసిన పనికి ప్రజలు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో యాంటిలియా చాలెట్స్ అనే ఖాతా ద్వారా షేర్ చేయబడింది. ఈ వీడియోను లక్ష మందికి పైగా వీక్షించారు. ఈ వీడియోపై తీవ్ర స్థాయిలో కామెంట్ చేస్తూ తమ స్పందనలను తెలియజేస్తున్నారు. పూర్తి వివరాలకు వెళ్తే, మా బంగ్లాలో ఉంటున్న కర్ణాటక మహిళ లక్ష యాభై వేల రూపాయల విలువైన ఐఫోన్ బీచ్లోని పెద్దరాళ్ల మధ్య పడిపోయిందని కర్ణాటక రిసార్ట్.